హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. రేపు రిపబ్లిక్ డే కదండి, మా పిల్లల కోసం అయితే బట్టలు అవి షాపింగ్ చేసి తీసుకొచ్చాను. స్కూల్లో రేపు ఏదో ప్రోగ్రామ్ ఉందన్నారు, దానికోసం అయితే షాపింగ్ చేసి తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, నేనైతే మటుకు మంత్రా షాపింగ్ మాల్ అయితే షాపింగ్ అయితే చేశాను. మా పెద్ద పాపను తీసుకొని అయితే వెళ్ళాను. ఆ షార్ట్ అయితే రేపు అప్లోడ్ చేస్తానండి. ఇంకా నేనేం షాపింగ్ చేసి తీసుకొచ్చాను అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇవైతే ముందు క్లిప్స్ చూపిస్తున్నాను. ఇవి రెండు సెట్లు అనమాట, మా పిల్లలిద్దరికి రేపు రెడీ చేసి పెట్టడానికి అనమాట ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాప కోసం అయితే ఫ్రాక్ తీసుకున్నాను. మా చిన్న పాప సైజ్ తీసుకున్నా, పెద్ద సైజ్ అయితే దొరకలేదండి. ఇదైతే మటుకి చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో వాటిలో బుక్ చేద్దాం అనుకున్నా కానీ టైం అయిపోయింది అనమాట. దీని కింద లెగ్గిన్ సెట్ చేసి పంపిస్తాను. ఇదైతే మా బుడ్డ పాప కోసం. దీని కింద లెగ్గిన్ వేస్తాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఉన్నాయి కానీ మళ్ళీ ఎందుకులే ఈ సంవత్సరం కొంచెం పెద్దోళ్ళు అయ్యారని తీసుకున్నా. ఇంకా అలాగే ఇవి కూడా తీసుకున్నానండి, జెండాలు కూడా కావాలన్నారు. వెనకాలైతే ఇలా వచ్చింది. వీటి కాస్ట్ వచ్చేసి మా పాప ఫ్రాక్ అయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడిందండి. ఈ టీ షర్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అనమాట. ఇంకా అలాగే ఇవైతే చేతులకి ఇలా వేసుకున్నాయండి. అయ్యో, ఇవి కూడా కావాలన్నారు, అందుకని చెప్పేసి ఇవి కూడా తీసుకొచ్చాను అనమాట. ఆగండి అమ్మా, మీరు ఆగండి, వీడియో తీసినాక మీరు తీసుకొని వెళ్తారు. కానీ ఇవైతే పెన్సిల్స్ అనమాట, మా పెద్ద పాప కోసం తీసుకొచ్చాను. ఈమెకొక్కదానికి తీసుకొచ్చి చిన్నాంకి తేకపోతే అస్సలు ఊరుకోదు, అందుకనే రెండు సెట్స్ ఎలేజర్స్ త్రీ కలర్స్లో వచ్చినాయి, పెన్సిల్స్ కూడా త్రీ కలర్స్లో అయితే వచ్చినాయి అనమాట.
అయ్యా,
ఇదిగోండి బాగున్నాయి.
ఇంకా
రిపబ్లిక్ డే స్పెషల్ అనమాట అన్నీ కూడా. ఇంకా ఇవి కూడా మూడు కలర్సే వచ్చినాయి ఎలైజర్స్.
అయ్యా, నాకోసమా?
ఇంకా అలాగే బ్యాంగిల్స్ తీసుకున్నాయి. ఇగో
నువ్వు ఫాస్ట్ పెట్టి వాయిస్ పెట్టేసుకో.
నాకోసం నాకు నీకు నాకు
ఆహా, అప్లోడ్ చేస్తా ఇలా. ఇదిగోండి గాజులు కూడా తీసుకొచ్చాను అనమాట మా పెద్ద పాపకు అనమాట. ఈ బ్యాంగిల్స్ అయితే గౌన్ మీదకి బ్యాంగిల్స్ బాగుంటాయి అని తెచ్చాను.
జాయ్.
అసలు రిపబ్లిక్ డే స్పెషల్ కదా, అన్నీ కూడా భలే దొరుకుతున్నాయి. మా చిన్నప్పుడు అయితే ఇలా దొరికేవి కాదు, ఏదో మామూలుగా ఏ స్కూల్ డ్రెస్ వేసుకొని వెళ్ళామా చాక్లెట్లు తెచ్చుకున్నామా అన్నట్టుండేది. కానీ ఇప్పుడు పిల్లలకైతే అలా కాదనమాట, అన్నీ వచ్చేసినాయి. వీళ్ళు అసలు ఏమి ఎత్తుక్కునే పని లేదు. అసలు ఈ గౌన్ అయితే మటుకు నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మా బుడ్డదానికి రేపు వేస్తే బాగుంటుంది, కానీ రేపు పెద్దామకి వేసి పంపించాలి. దీని కింద గ్రీన్ లెగ్గిన్ అయితే బాగుండిద్దా, వైట్ బాగుండిద్దా, ఆరెంజ్ బాగుండిద్దా కామెంట్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. బాయ్.